హలో, నా కోసం ఇంటి నుంచి food వచ్చింది. మహేష్ ఇంటి ఇంటి నుంచి food ప్యాక్ చేసి పంపించాడు. చూద్దామా ఏముంది. అరటి పండు, ఇదేంటి గరిట కూడా పంపించాడే.
బనానా.
ఓకే, ఓ ఆవకాయ వేసి అన్నమ్మా. కమాన్ మహేష్. ఓహో సాంబార్ సాంబార్. ఓకే, ఏమైనా చిన్న చిన్న డబ్బాలు ఎక్కువ ఉన్నాయి, ఏదేదో. ఓ మిక్స్చర్, కమాన్, పెరుగు. ఓకే, ఓ దానిమ్మకాయ కూడా ఒలిచి పంపించాడు. So sweet. And laddu laddu okay laddu.
Laddu మిఠాయి నీకు రమ్యముగా చేయిస్తా.
So నా లంచ్ వచ్చేసింది. ఏ thank you. ఎంతైనా ఇంటి food ఇంటి ఫుడే. ప్రశాంతంగా తింటున్నాను, సూపర్గా ఉంది. షూటింగ్లో మనకు వేడి వేడి అన్నం అప్పుడే వచ్చిందంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా, అలా ఉంది నాకు.